హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మా మిద్దె తోట మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి మా మిద్దె తోటలో మా ఇది డ్రాగన్ మొక్క, చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టామండి. రెండు రెండు సంవత్సరాలు అయింది పెట్టి. టూ ఇయర్స్ నుంచి ఎప్పుడెప్పుడు మొగ్గలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఒక్క కాయన్న వస్తుందా అని చెప్పేసి ఎదురు చూసాము. అయితే మేము పింక్ కలర్ది కావాలని అడిగి తీసుకొచ్చుకున్నామండి. మరి ఇది చూడాలి, ఇది మొగ్గ మంచిగా కాయ అయిన తర్వాత చేసిన తర్వాత మరి ఏ ఏది వస్తుందో, వైట్ది వస్తుందో, రెడ్ది వస్తుందో, పింక్ది వస్తుందో. ఇదిగో లోపల ఎలా ఉందండి. రాత్రే అసలు మేము చూసాము, తీద్దాంలే వీడియో అని చెప్పేసి, చీకటి కదా అని చెప్పేసి ఊరుకున్నాము. ఇప్పుడు వచ్చి చూస్తే ఇప్పుడు ఇలా అయిపోయింది మొగ్గలు. ఇదిగోండి చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టాము. ఇదిగో చూడండి ఎంత అయిపోయిందో, ఇంత పెద్దగా అయిపోయి అల్లుకుందో చూడండి. ఇలా దీనిపై ఇట్లా పెట్టేసి ఇట్లా అల్లిచ్చామన్నమాట, పాకిచ్చాము, ఇలా అయిపోయింది. ఇదిగోండి ఫస్ట్ ఇలా వస్తుందండి మొగ్గ, అది విచ్చుకున్నాక అలా అవుతుందన్నమాట. కానీ చెట్టు నిండా ముళ్ళేనండి, అసలు చాలా బీభత్సంగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ గుచ్చుకుంటుందో అని చెప్పేసి అనుక్షణం అనుకుంటూనే ఉండాలి మనసులో భయం. చిన్న చిన్న ముళ్ళు చురుకు చురుకును గుచ్చుకుంటున్నాయి. సైడ్కి అంత రోడ్, అదే బజారు రోడ్డు అనమాట. ఇక అంతా బాగుండదులే అని చెప్పేసి ఇటు తీసుకొచ్చాము నిన్న. అందులో వర్షము, ఆ వర్షంలోనే వాళ్ళు తడుచుకుంటూ మా పిల్లలు చాలా అవస్థపడి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఏ ముళ్ళు గుచ్చుకున్నాయో ఒక్కొక్కళ్ళకి పాపం. నా బాధపడలేక నిన్న చేశారనమాట. ఇదిగోండి చిన్న మొక్క, చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టాము. ఇదిగోండి ముళ్ళు ఎంత షార్ప్గా ఉన్నాయో చూసారా. ఇదిగోండి ఇదేమో ఆరెంజ్ అండి. ఇదిగోండి బాగా వచ్చాయి ఫస్ట్. ఇది కూడా టూ ఇయర్స్ నుంచి వెయిట్, ఎప్పుడు పడుతుందా ఎప్పుడు పడుతుందా అని వెయిట్ చేసామన్నమాట. ఇప్పుడు వచ్చింది ఖాతా. ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడు కొంచెం పెద్దగా, ఇప్పుడే కలర్ కొంచెం లైట్గా చేంజ్ అవుతుంది అనమాట. బాగానే వచ్చాయండి గుత్తులు గుత్తులుగా. మేము కట్టాము, అంత ఇదిగా ఉంటుందని చెప్పేసి కట్టేసామన్నమాట. ఇలా కర్ర పెట్టేసి కట్టేసుకున్నాం. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చాయో చూడండి. ఇదిగోండి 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 ఇక్కడ మళ్ళీ ఇలా పైకి వెళ్ళిపోయి ఇట్లా వచ్చాయన్నమాట అన్నీ.
అదిగోండి అందులో కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇదేమో ఇది సపోటా అండి. ఇదిగోండి కాయలు, ఇదిగోండి పూత, ఇంకా కాయలు తిన్నాం కూడా ఆల్రెడీ ఒకసారి, ఇది రెండోసారి అనమాట. సమ్మరు ఎండలకి ఏమొస్తాయో అనుకున్నాను కానీ పర్వాలేదండి. ఇదిగోండి బాగా పూత అంతా ఇంకా బాగా పూత మీద దీని మీద ఉందన్నమాట. ఇదిగోండి అన్నీ వస్తున్నాయి పిందెలు ఇప్పుడిప్పుడే. ఇది కూడా టూ ఇయర్స్ మొక్క. ఇది తైవాన్ జామండి. మొన్నే కోసాము, నాలుగు కాయలు వస్తే తిన్నాము. ఇది రెండోసారి మూడోసారి అండి ఇది. ఇప్పుడు ఇవి కూడా ఈ పూత కూడా కాయలు వస్తే మూడోసారి అనమాట. బాగానే వచ్చాయి. ఇది కూడా అప్పుడు పెట్టింది నేను. జా కాయలు బాగానే వచ్చాయి, జామకాయలు తీయగా ఉన్నాయి, కాయలు కూడా చాలా బాగున్నాయి టేస్ట్. వేరేది ఇంకొక చెట్టు కూడా ఉంది, స్వీట్ లెమన్. ఇదిగోండి కాకర తీగ పెట్టి ఉన్నాము. ఇది నాటు జామండి. ఇదిగోండి కాయలు, ఇదిగో కోసాను ఆల్రెడీ రెండు సార్లు మూడు సార్లు కోసాము, తిన్నాము. ఇదిగోండి మళ్ళీ ఇట్లా వస్తున్నాయి అన్నీ. ఇదిగోండి పూత మీద ఉంది ఇది కూడా బాగా. ఇది మేము తిని వేసాము గింజలు, చెట్టు వచ్చేసిందండి. సిక్స్ మంత్స్ అయింది వచ్చి అంతే. చూసారా ఎలా వచ్చిందో పూత అంతా. కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేస్తూ ఉంటానండి ఎక్కువ నేను. మళ్ళీ బీట్రూట్ తీసుకొచ్చి అవి అంతా ముక్కల్లాగా కట్ చేసి మట్టి తీసి మట్టిలో వేస్తూ ఉంటాను అనమాట బీట్రూట్ ముక్కలు. ఇదిగోండి ఇది స్వీట్ లెమన్ అండి. ఇదిగోండి చాలా వచ్చాయి, అన్నీ కోసి తినేస్తాం. ఇదిగోండి ఇంక ఇప్పుడు ఇగో రెడీగా రెండు మూడు రోజులు అయితే ఇగో ఇవి తీసేసుకోవచ్చు. ఇవన్నీ ఇవి వస్తున్నాయి చూడండి కలర్. ఇదిగోండి నిన్న కూడా మా పిల్లలు తిన్నారు. చెట్లు అంత సర్దు సర్దుతూ ఉంటే నాలుగు మూడు కాయలు కోసేసుకొని తినేశారనమాట. ఇది కూడా వచ్చింది చూడండి కలర్. తెల్ల నేరేడండి. పోయిన సంవత్సరం బాగా వచ్చాయి కాయలు, మరి ఏంటో ఈ సంవత్సరం రాలేదు. చాలా వచ్చాయి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అసలు పూత లేదు, పిండి లేదు, ఏం లేదు, ఒక్క కాయ కూడా లేదు. టేస్ట్ చాలా బాగున్నాయండి. తెల్ల నేరేడు అసలు నేను చూడలేదు. మా మా చెట్లు మా ఇంటి మీద మేము పెట్టుకున్నాక ఈ చెట్టు దీనివల్ల కాసిన కాయలు అయ్యే చూసాను నేను. ఎప్పుడు అవే చూడటం, నల్లవి అవే కాయలు కొనుక్కొచ్చుకోవటం చేయటం చెందటం అంతేగాని ఇదే మేము పెట్టుకున్నాక తెల్ల నేరేడు కూడా ఉంటుందని నాకు తెలిసింది. ఇది సీతాఫలం అండి. ఇదిగోండి ఇప్పుడే పూత పడుతుంది. ఇదిగోండి ఇదిగోండి ఇంతవరకు రాలేదు, పూత వచ్చింది కానీ కాయలు రాలేదు. ఇదిగోండి అంత పూత పడుతుంది చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇట్లా అన్నిటికీ పడుతుంది, కొమ్మ కొమ్మకి పూతలు పడుతుంది. ఇదిగోండి ఇక్కడ కూడా పడింది. ఇది ద్రాక్ష తీగండి. ఏదో మరి మేము నల్లది కావాలని అడిగి తీసుకొచ్చాం నర్సరీలో. మరి ఇదిగోండి ఇప్పుడు వస్తుంది చూడండి పూత. మరి అది అయినాక చూడాలి. అంతా మళ్ళీ అన్నీ కట్ చేసాంలేండి మేము అన్నీ. ఈ ఎండలు అంతా తగ్గాక కొంచెం కట్ చేసుకున్నాము. మళ్ళీ అంతా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇది గ్రీన్ అండి మల్బరీ. కొంచెం పండాక వైట్, అంటే మరీ వైట్ కాదు, కొంచెం ఈ ఈ డార్క్ అంతా పోయి కొంచెం బాగా ఈ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. లైట్ గ్రీన్ లాగా వస్తుంది. సూపర్ టేస్ట్ అసలు ఆ స్వీట్ కానీ అసలు తింటుంటే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. మొన్న అయితే అసలు భయం వేసింది, మొత్తం అంత ఎండిపోయి ఆకులు అన్నీ రాలిపోయి అంత ఎండలకి అంత నీళ్ళు పోసిన ఎంత చేసినా సరే అమ్మో పోతుందేమో మొక్క అనుకున్నాను. కానీ మళ్ళీ కొంచెం అది ఇది వేసి మళ్ళా నీళ్ళు పోసి ప్రాణంలాగా చూసుకుంటాను. చాలా పిచ్చి, ఆ పిచ్చితోటి చేసుకుంటున్నాను అనమాట, పెంచుకుంటున్నాను అనమాట మొక్కల్ని. చాలా ఇది గజనిమ్మ విత్తనం వేసాము, వచ్చింది. ఎవరో ఇంటికి వెళ్తే వాళ్ళు ఇచ్చారు, తీసుకొచ్చి పెట్టాను, వచ్చింది. ఇంతవరకు మరి పూత రాలేదు, మరి ఏమో మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఈ మొక్క వచ్చి. ఈ ముళ్ళు మటుకు అబ్బో అసలు చూసారా ఎంత ఎంత పొడవు ఉన్నాయో. దీని దగ్గరికి వస్తేనే భయం, అక్కడ గుచ్చుకుంటాయో ఏంటో అని అని చెప్పేసి. తర్వాత ఇది గోరింటాకు కూడా మాదేనండి, మా మిద్దె తోటలో పండించుకున్నాం. ఇది నిన్న ఇదిగోండి చెట్టు నిన్నే అంత కట్ చేసేసి అది తీసుకొని ఇక మిక్స్ చేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇది మామిడి చెట్టు మొక్క, ఇది కూడా టూ ఇయర్స్ మొక్క. మొన్న రెండు కాయలు వచ్చాయి ఈ సీజన్లో. అసలు లైట్గా కొంచెమే కలర్ వచ్చి పండాయి కానీ చాలా స్వీట్గా ఉన్నాయి. రెండు, ఒకటి ఉగాది రోజు కోసుకున్నాము పండగ రోజు, తర్వాత ఒకటి కోసాము. అది ఒక సెంటిమెంటల్గా కోసాము ఉగాది రోజు అని అని చెప్పేసి పండక్కి. బార్బరస్ అండి, ఎన్ని అసలు ఎట్లా వస్తాయంటే అట్లా, ఎప్పుడు సీజనల్ లేదండి, ఆల్మోస్ట్ ఇయర్ మొత్తం వస్తున్నాయి అన్నమాట. చాలా ఎన్ని కాయలు అంటే అన్ని కాయలు వచ్చాయి మేము మాకు చాలా. అసలు ఎప్పుడు ఇదిగో చూడండి మళ్ళీ పూత ఎట్లా వచ్చిందో. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ కాయలు వస్తున్నాయి చూసారా, ఇదిగోండి మొగ్గలు వచ్చేసాయి చూడండి, పిందెలు, ఆ మొగ్గలు అంతా పిందెలు పడ్డాయి. కానీ చూ ఆల్రెడీ ఒకటి వీడియో చేసి పెట్టాను, ఛానల్లో ఉంటుంది చూడండి. ఇది ఇదేమో మళ్ళీ ఎందుకైనా మంచిది ఒకసారి మళ్ళీ తీద్దామని చెప్పేసి మళ్ళీ తీస్తున్నాం అనమాట.
చాలా సూపర్ అండి, ఎంత బాగున్నాయో అసలుకి. చిన్న చిన్న యాపిల్ లాగా కలర్ కానీ అసలు పండిన తర్వాత తింటే మటుకు చాలా ఎంత స్వీట్ అంటే అంత స్వీట్గా ఉన్నాయి అన్నమాట. ఎంతైనా మన చేతులతోటి మందులు ఏమి లేకుండా ఉట్టి ఎరువులేసి పండించుకునేవి కదా, అది ఒక్కటైనా చాలా సంతోషం అనిపిస్తుంది. తింటుంటే కూడా అమృతంలాగా మధురంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా ఆ చెట్టులాగే ఇవి విత్తనం పడి మొలిచింది. నేను నుంచుంటే నా మోకాళ్ళు అంత ఎత్తుకోలేదు చూసారా పింద. ఇదిగో పూత, చెట్టు నిండా పూత నేనండి, పిందెలు వచ్చేసినాయి. ఇదిగోండి పిండి చూసారా, ఇదిగోండి ఇటువైపు అంతా చెట్టు నిండా వచ్చింది చూడండి. ఇవండి మేము మా మిద్దె తోటలో పెట్టిన ఫ్రూట్స్ మొక్కలు. మళ్ళీ త్వరలో మొత్తము తీగలు కానీ, అదే కూర కూరగాయల మొక్కలు కానీ, పూల చెట్లు కానీ ఇంకేమేమి పెట్టామో ఇంకో వీడియో తీసి చూపిస్తానండి. ఏమండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా ఉంటే సలహాలు సూచనలు కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయగలరు. ఉంటానండి, మీ శ్రీదేవి.